ఈ పిశాచాత్మలు ఎవరిని పడితే వాళ్ళని ఆవహించలేవు. కేవలం కొంతమంది మనుషుల్ని మాత్రమే ఆవహించగలవు. ముందుగా ఎవరిని ఆవహించగలవో చెప్తాను, క్లియర్ గా వినండి. Number one, depressed people. ఎవరైతే మొత్తం కోల్పోయినట్టు జీవితంలో నిరాశగా డిప్రెషన్ లో ఉంటారో వాళ్ళను చాలా తేలికగా పిశాచాలు ఆవహించగలవు. రెండోది అశుభ్రత. ఎవరైతే అశుభ్రమైన ప్రదేశాల్లో నివసిస్తుంటారో, అశుభ్రమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారో వాళ్ళను కూడా పిశాచాలు చాలా ఈజీగా కంట్రోల్ చేయగలుగుతాయి. నంబర్ త్రీ, అర్ధరాత్రులు ఒంటరిగా ఊరు బయట తిరిగే వాళ్ళు. వీళ్ళను కూడా పిశాచాలు భయపెట్టి ఆవహించగలవు. నంబర్ ఫోర్, శ్మశాన వాటికల్లో మద్యం సేవించే వాళ్ళు, శృంగారం చేసేవాళ్ళు. ఈ రీసెంట్ టైమ్స్ లో కొంతమంది మరీ అసహ్యంగా శ్మశాన వాటికల్లో మద్యం సేవించడం, చేయకూడని పనులను చేయడం కూడా ఎక్కువైపోయాయి. అయితే అలాంటి స్థితిలో ఉన్న వాళ్ళను చాలా ఈజీగా పిశాచాలు ఆవహించగలవు. అండ్ ఆఖరిది అతి ముఖ్యమైనది, ప్రతి చిన్న విషయానికి భయపడే వాళ్ళు. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీ ఎదురుగా ఉన్నది ప్రేతమైన పిశాచమైన మీరు భయపడనంత వరకు మిమ్మల్ని ఏమీ చేయలేవు. ఇన్ఫాక్ట్ అవి మిమ్మల్ని భయపెట్టాలని ట్రై చేసినప్పుడు మీరు గనక ధైర్యంగా ఉంటే అవి వాటంతట అవే వెళ్ళిపోతాయి. అయితే garuda puranam ప్రకారం మీరు విష్ణు భక్తుడైన, ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పఠించిన, మెడలో తులసిమాల వేసుకున్న, ఒంటి మీద గరుడ లేదా విష్ణు ప్రతిమలున్న పిశాచాలు మీ దరిదాపుల్లో కూడా రావు అని చాలా క్లియర్ గా మెన్షన్ చేస్తుంది. ఫుల్ వీడియో కోసం మీకు కింద కనిపిస్తున్న లింక్ మీద క్లిక్ చేయండి.